గౌరవనీయులైనటువంటి మా రేవంత్ రెడ్డి సార్ గారికి, గౌరవనీయులైనటువంటి మా చంద్రబాబు నాయుడు సార్ గారికి విన్నవించి నమస్కరించి వేడుకుంటున్నటువంటి నా మనవులు. హలో సార్, నిండు నమస్కారములతో మీ ఎదుటికి వస్తున్నా. చూడండి సార్, దాదాపుగా 1 మంత్ పైగా అవుతుంది, 3 వీక్స్ పైగా అవుతా ఉంది. రోజు సామాన్ల గురించి చెప్తా ఉన్నారు సార్. మీరు ఒకసారి యాక్షన్ తీసుకోండి ప్లీజ్. సామాన్లు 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 అని యాక్టర్ శివాజీ గారు ఏదో సామాన్ల గురించి చెప్పాడు. అనసూయ వచ్చేసి దాన్ని రివర్స్గా ఆమె తరపున వారు అలా చేస్తున్నారు. శివాజీ గారుని మనం తప్పులు పట్టలేము, యాంకర్ అనసూయ గారిని తప్పులు పట్టలేము, ఎవరిష్టం వాళ్ళది, ఓకే. సామాన్లు సామాన్లు అంటూ రెండు రాష్ట్రాలు దద్దరిల్లిపోతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాలే కాదు, దేశం మొత్తం మీద హల్చల్ అవుతూ ఉంది. మన ఇళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు, పల్లెల్లో అయితేనేమి సిటీలలో అయితేనేమి, పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు మీకు ఇవ్వబడును అని అంటూ ఉంటారు. వీళ్ళు సామాన్లు సామాన్లు అంటూ ఉన్నారు. సామాన్లు చేసిన వాడు సామాన్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పెట్టాడు. ఈ సామాన్ల గురించి కొద్దిగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి please. Hello sir Revanth Reddy sir గారు, హలో సార్ చంద్రబాబు నాయుడు సార్ గారు, మీకెందుకు విన్నపం చేస్తున్నా అంటే సామాన్లు సామాన్లు అని వాళ్ళు మొత్తుకుంటున్నారు అందరూ మీడియా దగ్గరికి వచ్చి. మీడియా కోడే కూస్తూ ఉంది. ప్రతి చోట సామాన్ల గురించి ఇంతగా రచ్చరచ్చ అవుతా ఉంటే మీకు తెలియదని కాదు, మీరు ఒకసారి దాన్ని మీ పరిగణలోనే తీసుకోండి. సామాన్లు సామాన్లు అంటున్నారు, అందరికీ ఉన్నాయి కదా సామాన్లు, ప్రతి ఒక్కరికి సామాన్లు పెట్టి పంపించాడు ఆయన, పైనుండి ఆయన భగవంతుడు దేవుడు. సామాన్లు ఎవరికి లేవు చెప్పండి? కొంతమంది సామాన్లు జాగ్రత్తగా అవి అందరికీ అవసరం లేదు, నాకు అవసరమైనప్పుడు నేను వాడుకుంటా అని జాగ్రత్త పడతా ఉంటారు శివాజీ లాంటి వారు. ఈ నా దగ్గర ఉన్న సామాన్లు ఎవరైనా వాడుకోవచ్చు అని అనసూయ లాంటి వారు ఉంటారు. చివరికి వాడబడే సామాన్లు పనికి రాకుండా పోతాయి.
జాగ్రత్తగా ఎత్తిపెట్టినటువంటి సామాన్లు కొద్ది కాలం ఉపయోగపడవచ్చు. సరే, ఏదేమైనా సరే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్. సామాన్లు సామాన్లు అనేటువంటి మాట సమాజాన్ని కుదిపివేస్తూ ఉంది సార్. మీరు కొద్దిగా పోలీస్ కమిషనర్ ద్వారా కానీ ఇంకా ఆపండి అని చెప్పండి, సామాన్లు సామాన్లు అని. ఇదేనా మొత్తము సమాజానికి ఇచ్చే వర్తమానం, మెసేజ్ ఇదేనేమో. మీరు ఒకసారి యాక్షన్ తీసుకోండి ప్లీజ్, my request. సామాన్లు సామాన్లు అంటా ఉన్నారు. చదువుకున్న వారు చెప్తున్నారు, చదువులేని వారు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. దీని ద్వారా పబ్బం గడిపేవారు ఉన్నారు. దీని ద్వారా ఎంతోమంది బిజినెస్ జరుగుతూ ఉంది సామాన్లు సామాన్లు అని. అందుకాబట్టి అందరికీ ఉంటాయి సామాన్లు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ సామాన్లు ఎవరి సామాన్లు వారి ఇష్టం, ఓకేనా? ఇంట్లో ఉన్న సామాన్లు ఎలా ఉంటాయో మన శరీరంలో ఉన్న సామాన్లు కూడా మన ఇష్టం. కానీ యాక్షన్ తీసుకోవాల్సింది మీరు. Okay sir. Sir Revanth Reddy sir, sir Chandrababu Naidu sir, మీరు సామాన్ల గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరైతే బాగా చెప్తారు సామాన్లు అంటే, ఎందుకంటే ఎంతోమంది గురించి మీరు అనుభవాలు ఉంటాయి మీకు. ఓకేనా సార్? ఇది ఎలా చెప్పామని అనుకోవద్దు, మీరు ఒక్కసారి దాన్ని క్షుణ్ణంగా ఆలోచన చేసి చెప్పండి సామాన్ల గురించి. అప్పుడైతే కానీ అందరూ నోరు మూసుకుంటారు. ఈ సామాన్ల గురించి డైరెక్టర్లు, సినీ పారిశ్రామికులు అయినా గవర్నమెంట్ రిలీజ్ చేస్తేనే కదా ఈ పిక్చర్లు ఇవన్నీ సామాన్లు ఎక్స్పోజ్ చేసేది. ఇదంతా బిజినెస్గా జరుగుతూ ఉంది. యాక్షన్ తీసుకోవాల్సింది మన రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, దేశమంతా తీసుకోవాలి. ఈ సామాన్లు చాలా రోజుల నుంచి బయటపడలేదు, కానీ ఇప్పుడు బయటపడినాయి. అంతకుముందు కూడా బయటపడతా వచ్చినాయి. ఇది రచ్చరచ్చ కావడానికి ఈ దినాలే. అందుకాబట్టి సామాన్ల గురించి ప్లీజ్ కొద్దిగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే సార్, మీరు నా మనవి వింటారని ఆశిస్తూ మీ ఒక తెలుగు పౌరునిగా మీకు విన్నపములు చేస్తూ సెలవు తీసుకుంటున్నా.